సో ఫ్రెండ్స్, ముందుగా ఈ బక్రీద్ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకందరికీ మా తరపున ఈద్ ముబారక్. అయితే పొద్దు పొద్దున్నే 3 గంటలకైతే నేను పొటాలు కోసుకొచ్చుకునేదానికైతే ఇక్కడికి వచ్చానమాట. వస్తా వస్తా మా కువైట్ పిల్లోడిని అయితే వెనకంటే తీసుకొని వచ్చిన. వాడైతే చూడండి ఏమి హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ ఉండే జనాలందరినీ చూసి వాడు కూడా ప్రతి ఒక్కరికి ఈద్ ముబారక్ అని సలాం అయితే చెప్తున్నాడు. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మనం ఉండే ఏరియా వచ్చి గొర్రెల మార్కెట్ అనమాట. గొర్రెలు మేకలు మార్కెట్ ఇక్కడే కొంటారు, ఇక్కడే కోపిస్తారు. కట్ చేసిన మాంసాన్ని అయితే 3 భాగాలుగా పంచుతారు. ఒక భాగం అయితే వాళ్ళ ఇంట్లోకి తీసుకుంటారు, ఒక భాగం బంధువులకి ఇస్తారు, ఒక భాగం అయితే బయట వాళ్ళకి ఇస్తారనమాట. ఈరోజు మా పిల్లోడైతే పాపం చాలా కష్టపడుతున్నాడు చూడండి. ఈరోజు అయితే ఈ ఫ్రెష్ మటన్ వేసి మంచి బిర్యానీ వండి అయితే నా బిడ్డకైతే పెడతాను అనమాట. మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి.